Hey guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. ఏంటి లగేజ్ సర్దుతున్నాం, ఎక్కడికి బయలుదేరుతున్నాం అనుకుంటున్నారా? నేను కాదండి వెళ్ళేది, మా తమ్ముడైతే వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఎప్పుడు వస్తాడో మరి చూడాలి. ఒక 10-15 డేస్ పడుతుంది అనేసి అయితే అన్నాడు. వీడు వెళ్తున్నాడని ఎందుకు బాధగా ఉందో తెలుసా? బయటికి వెళ్ళి ఏమైనా తీసుకురావాలి అంటే అరే తమ్ముడు వెళ్ళి తీసుకురారా అని అయితే ఆర్డర్ వేసేదాన్ని. ఇప్పుడు ఎవరికి చెప్పాలి, అందుకే చాలా బాధగా ఉంది. ఎనీవేస్ పోన్లే, ఒక 10-15 డేస్ నా నుంచి తప్పించుకున్నాడు మా తమ్ముడు. ఏం పర్లేదు, మళ్ళీ వచ్చిన తర్వాత రివెంజ్ గట్టిగానే ప్లాన్ చేద్దాం. నాలా తమ్ముడిని టార్చర్ చేసే అక్కలు ఎవరైనా ఉన్నారా? అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
సో సాడ్.
నీకు చెప్పుకోవాలి సెట్.
ఇదేంటి శారీ అమ్మవారికి పెట్టడానికి తీసుకెళ్తున్నాడు. అంటే ఏదో మొక్కుకున్నాడంట బిడ్డ, కొత్త కంపెనీలో జాబ్ వస్తే పెడదామనేసి. మొన్న మా మమ్మీ నేను వెళ్ళేసి తీసుకొచ్చాము అది. అండ్ పసుపు కుంకుమ కూడా అమ్మవారికి కవర్లో పెట్టి పెట్టేసే.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పలేదు కదా, హైదరాబాద్ అయితే వెళ్తున్నాడు. ఎందుకంటే చెప్పాను కదా కొత్త కంపెనీలో జాబ్ వచ్చిందని. హైదరాబాద్లో ఫేమస్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాడు. అమ్మవారు చాలా స్పెషల్ అంట. అక్కడ రెండు వైపులా అంచులున్న శారీసే తీసుకుంటారంట అమ్మవారికి పెట్టడానికి. చాలా షాప్స్ తిరిగాము, అది అలా టూ సైడ్స్ అంచున్న శారీస్ కోసం. ఇప్పుడు అలా రావట్లేదు కదా, అంటే టూ సైడ్స్ ఒకే సమానంగా ఉండే అంచే కావాలి అనేసి అన్నారంట అమ్మవారికి కట్టడానికి. సో చాలా షాప్స్ తిరిగితే అప్పుడు దొరికింది మాకు అది.
నేను కూడా వెళ్ళిపోతాను, నేను కూడా వెళ్ళిపోతాను,
కొత్త బట్టలు, కొత్త కంపెనీకి వెళ్తున్నాడు అనేసి కొత్త బట్టలు కూడా కొనుక్కున్నాడు.
నేను కూడా వెళ్ళిపోతాను, ఈ మాంత వెళ్ళిపోతాను, ఈ మాంత వెళ్ళిపోతాను,
ఓకే, కొత్త బట్టలకి పసుపు అయితే పెట్టేసుకుంటున్నా. ఓ పక్కన మా హర్షబాబు వెళ్ళిపోతాడంట వామతోటి. వెళ్ళిపోండిరా బాబు, నాకు గొడవ పోద్ది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మంచిది.
వెళ్ళిపోతా. మళ్ళీ నన్ను అంటావు.
ఇవి కూడా సర్దేశారు.
అమ్మ డాడీ పిలుస్తున్నా.
ఎస్, మొత్తం ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. హర్ష ఉంటావా వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా.
వెరీ గుడ్, వెళ్ళిపోండి. వాళ్ళని కూడా బ్యాగుల్లో సర్దేరా, తీసుకెళ్ళిపో. ఎందుకు మాకు ఇక్కడ టార్చర్, తీసుకెళ్ళిపో.
వెళ్ళిపోతారంట వీళ్ళు కూడాని. వెళ్ళిపోండి అమ్మా. అంతేనా, సర్దడం అయిపోయిందా? ఇవేంటి?
పూతరేకులు.
ఆత్రేయపురం పూతరేకులు. ఇక్కడి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్తున్నాడు. అంటే ఇక్కడ ఆత్రేయపురంలో చాలా టేస్ట్ బాగుంటాయని చెప్పేసి అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట. ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాడు మొత్తం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఆత్రేయపురం పూతరేకులు. చూడండి, ఇది బాదం అవి వేశారు, బాగుంది, సూపర్ ఉంటాయి. ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకేమున్నాయి? ఏమైనా మర్చిపోయావా? నీ మేకప్ కిట్ పెట్టుకోలేదు. మేకప్ కిట్ రేపు సర్దుతాడంట. బస్. మా బ్రదర్ గారి మేకప్ సామాన్లు, sunscreen lotion, vitamin C అంట, moisturiser and face wash and this is rose water
అబ్బా, ఇక్కడ దాకా వస్తుంది.
and spots. ఇన్ని వాడతాడు చూడండి.
మా తమ్ముడు ఊరు వెళ్తున్నాడు. సర్దేశావా మొత్తం అన్నీ? కంప్లీటా? బ్యాగులు కూడా, ల్యాప్టాపా? జాగ్రత్త మరి ట్రైన్లో.
పోతాను.
సరే. 11 అయింది టైము. 11:45 కంట ట్రైన్. వాడు ఇంకా సర్దుకుంటున్నాడు మొత్తం అంతా కూడా.
బాయ్ బ్రదర్, జాగ్రత్తగా వెళ్ళరమ్మా. ఇప్పుడు కాళ్ళ మీద పడి ఆశీర్వాదాలు తీసుకునే ప్లాన్స్ ఏం లేవు కదా, అలాంటివి ఏం పెట్టుకోకు ఇప్పుడు. Bye brother.
మా హర్షబాబు కూడా వెళ్ళిపోతానని ఏడుస్తున్నాడు.
పడిపోతావమ్మా, వెనక వెనకరా, పడిపోతావు.
బాయ్.
సెంటర్ వేసుకో. సరిపోతలేదా?
నేనైతే మా హర్షాన్ని ఎత్తుకుని ఇంకా మా తమ్ముడికి అయితే ఎదురొచ్చాను. మంచిగా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చాను. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye guys.